జాస్తిపేట గ్రామానికి రేపు జరగబోయే పద్నాలుగో తారీఖు గ్రామ పంచాయతీ ఎలక్షన్ సందర్భంగా ఈరోజు మీ గ్రామం రావడం జరిగింది. మన ముఖ్య అతిథిగా మనం ఎమ్మెల్యే కన కోరం కనకయ్య గారు, మరి ఇప్పుడు మాట్లాడిన శివయ్య గారు, రామకృష్ణ గారు, మీ గ్రామం ఈ గ్రామంతోని ఈ గ్రామంతోని మా కుటుంబానికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు అనంతరావు గారు చెప్పిండు, ఏదే విధంగా శివరాయ గారు శివయ్య గారు చెప్పిన మాట ప్రకారం ఆ రోజు అనంతరాయ గారిని సర్పంచ్ చేసింది కీర్తి శేషులు వెంకటరెడ్డి గారు, అదే జయమ్మ గారిని జె జెడ్పీటీసీ చేసింది వెంకటరెడ్డి గారు. ఎందుకంటే ఆ రోజు జాస్తిపల్లి ఎప్పుడు కూడా జాస్తిపల్లి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కంచుకోట. మీకు ఇప్పటికి కూడా చెప్తున్నాను, ఈ ఈ ఇప్పుడు ఎప్పుడైనా జాస్తిపల్లి పెద్ద గ్రామ పంచాయతీ కావచ్చు, మీకు ఇల్లు తక్కువ వచ్చిన మాట వాస్తవమే. ఇప్పుడు మీరు మీరు నిలబెట్టిన అమ్మాయి స్వాతికని గెలిపిస్తే ఎమ్మెల్యే గారితో కొట్లాడి మనం ఇల్లు తీసుకుందాం. ఎందుకంటే మనకి ఇల్లు తీసుకునే ఆ తీసుకునే బాధ్యత కూడా నేను మీ గ్రామానికి తీసుకుంటున్నా ఎమ్మెల్యే గారిని. ఏదో విధంగా మాట్లాడో ఏదో చేసి మీకు ఇల్లు కావాలంటున్నా, ఇల్లు తీసుకుంటున్నాం. తెలుసు మీకు, మన ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు దాటింది. కీసి మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఆ తెలంగాణ ప్రభుత్వం ముందుకు పోతున్నది. ఎన్ని ఈ రోజు జరిగిన ఎలక్షన్లో పదకొండో తారీఖు ఈ రోజు జరిగే జరిగిన ఎలక్షన్లో ఎనభై పర్సెంట్ కాంగ్రెస్ అభ్యర్థులు సర్పంచులు గెలిచినారు రాష్ట్రం మొత్తం మీద. ఇదే విధంగా రేపు రేపు పద్నాలుగో తారీఖు జరగబోయే ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా మన మండలంలో ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలకు ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలు జరిగి ఈ కామేపల్లి మండలం కాంగ్రెస్ పార్టీ కంచుకోట అని చెప్పి జిల్లా మొత్తం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ఇది ఇప్పటికే ఏడు ఎనిమిది గ్రామ పంచాయతీలు పోటీ లేకుండా ఇనానిమస్ గా జరిగింది. నేను మొన్న పిసిసి ప్రెసిడెంట్ గారి దగ్గర చెప్పినాను, అన్నా మా మండలంలో ఏడు ఎనిమిది గ్రామ పంచాయతీలు ఇనానిమస్ గా జరిగినాయి, ఒకటి రెండు గ్రామ పంచాయతీలు కాదు. మన మండలంలో రేపు జరగబోయే పద్నాలుగో తారీఖు గ్రామ పంచాయతీల్లో ఇరవై నాలుగు ఖచ్చితంగా గెలుస్తున్నాం. ఎన్ని పార్టీలు అడ్డంకులు వచ్చినా దీనికి మాత్రం ఎవడు ఆపలేడు. ముఖ్యంగా మనం తెలుసు, రేవంత్ రెడ్డి గారు ఎన్నో ఎన్నో ఏదైతే స్త్రీలకు ఆయన రాగానే మొదటిసారిగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించినారు. వాస్తవంగా ఈ రోజు మహిళలు ఉచితంగా బస్సులు పోతున్నారో లేదమ్మా మహిళలు చెప్పండి. ఎవరన్నా టికెట్ తీసుకుంటున్నారా? ఎవ్వరు లేకుండా మీకు ఉచితంగా బస్సు కల్పిండు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి మహిళల పక్షిత పక్షంగా రేపు మీకు రెండు వందల యూనిట్లకు కస కరెంటు కూడా ఫ్రీ కరెంట్ ఇస్తుండు. ఐదు వందల రూపాయలు కూడా మీకు గ్యాస్ సిలిండర్ ఇస్తుండు. మీకు ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలు కూడా ఈరోజు పెంచడం జరిగింది. ఏ అదే విధంగా ఈ రోజు ఇల్లు ఇచ్చినాయంటే ఇక్కడ ఎక్కడన్నా కేసీఆర్ ఇచ్చిన ఇల్లు చూపెట్టారు. ఆ రోజు ఇచ్చినవి కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినవి తప్ప ఒక్క ఇల్లు కూడా రాలేదు. నాకు తెలుసు ఈ పెద్ద గ్రామానికి ఇల్లు లేవని నాకు పూర్తి తెలుసు. ఎందుకంటే ఇక్కడ పూర్తి పూర్తి ఇక్కడ లేబర్ టైపు పూర్తి చిన్న సన్నాకార రైతులు తప్ప పెద్ద రైతులు లేరు. పెద్ద రైతులు ఉంటే వేరే పార్టీ నుండి ఉండొచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్న వాళ్ళంతా మీ అటువంటి నాయకులు, మీ అటువంటి కార్యకర్తలు చేపట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ కంచుకోటగా నిలబడుతుంది. దయచేసి మీరు ఆలోచించండి. ఎందుకంటే ఇంత పొద్దుపైనా కూడా ఇంత పొద్దుపైనా కూడా మంచి మాకు ఆదరించినందుకు, ఎందుకంటే ఇంకా మూడు గ్రామాలు తిరగవలసి ఉండే, ఆ మూడు గ్రామాలు ఇప్పుడు పది తర్వాత చేసేందుకు వీల్లేదు. అయినా కూడా శివయ్య గారు పట్టుబట్టించి మీ పనితాపం ఉంటే ఇప్పుడు మీరు రావాలని తీసుకొని వచ్చిండు. అయినా కూడా మీరు సల్లె ఇంత ఓపికతో ఉన్నారంటే మీకు ఉన్న కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో రేపు సర్పంచ్ని గెలిపించుకోవాలని సర్పంచ్ని గెలిపించుకోవాలనే ఉద్దేశంతో ఈ ఖచ్చితంగా మీ మీ ఉత్సవం చూస్తే ఖచ్చితంగా వార్డు మెంబర్లతో పాటు మీ సర్పంచ్ అభ్యర్థి స్వాతి గారిని తప్పకుండా గెలుస్తుందని మీ అందరికీ చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, కాంగ్రెస్ జై కాంగ్రెస్. కాంగ్రెస్ నాయ రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం. జై కాంగ్రెస్.